హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈ రోజైతే నేను మీకు షేర్ చేసేటువంటి రెసిపీ అనేది మన చపాతీలో కానీ నాన్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చాలా మట్టుకి ఈ కర్రీని రెస్టారెంట్లోనే ప్రిఫర్ చేస్తాం. అలాంటిది మనం ఈజీగా ఇంట్లో చేసుకుంటే చాలా ఎక్కువ మంది తినొచ్చు. దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ రెండు ఆనియన్స్, రెండు టమాటాలు, చిన్న మెంతి కూర కట్ట శుభ్రం చేసుకొని ఆకులను పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ జీడిపప్పుని కొంచెం హాట్ వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. Two hundred grams of paneer, eighty grams of fresh cream కావాలి. హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ సోంపు, ఒక పెద్ద టీ స్పూన్ అయితే కనుక కసూరి మేతి కావాలి, కొంచెం ధనియా పౌడర్ కావాలి, కొంచెంగా గరం మసాలా, కారము, సాల్టు ఇవన్నీ కావాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మనం బాండి పెట్టుకొని ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఆనియన్స్ ఇలాగ మంచిగా బ్రౌన్ కలర్ రావాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కొంచెం పసుపు, సాల్టు, హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ సోంపు కూడా వేసి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. అవన్నీ మంచిగా మగ్గిన తర్వాత సన్నగా కోసుకున్నటువంటి ఈ టమాటా ముక్కల్ని వేసి సిమ్లో పెట్టి మంచిగా వేపుకోవాలన్నమాట. ఈ స్టేజీలో మగ్గిపోయిన తర్వాత మనం చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా, అప్పుడు మనం కూరకి సరిపడేటువంటి టేస్ట్కి మనం కారము, గరం మసాలా, ధనియా పౌడరు, ఒక టీ స్పూన్ కసూరి మేతి ఇవన్నీ వేసి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకూడదనమాట. చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఈ మెంతికూరను తీసుకొని మనం కర్రీలో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. శుభ్రంగా చేసుకోవాలి, లేకపోతే కర్రీ అనేది ఆ కాడలు అవి టే చేదు వచ్చేస్తుంది అనమాట. చూసారా, అలా మనం సిమ్లో పెట్టుకొని నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటే ఆ కర్రీ అనేది మంచి రిచ్నెస్ ఇస్తుంది, తినడానికి కూడా మనకి సూపర్గా ఉంటుందన్నమాట. అన్నీ బాగా మగ్గిపోయినాయి కదండి. ఇందాక పేస్ట్ చేసుకున్నటువంటి జీడిపప్పు పేస్ట్ని మనం చక్కగా దీంట్లోకి యాడ్ చేసుకొని తర్వాత ఒక పెద్ద కప్పు వాటర్ అయితే యాడ్ చేయాలన్నమాట. ఏ యాడ్ చేసిన తర్వాత దాన్ని కొంచెం లైట్గా బాయిలింగ్ స్టేజింగ్ వచ్చిన తర్వాత మనం తురుము పెట్టుకున్నటువంటి పన్నీర్ని దాంట్లో కలుపుకోవాలన్నమాట. నిదానంగా చేసుకుంటే ఈ కూర అనేది చాలా బాగుంటుందండి. సిమ్లో పెట్టాలి, టైం టేకింగ్ కానీ బాగుంటుందన్నమాట. చూసారా, అలా కలుపుకున్న తర్వాత చక్కగా మనం ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాం కదండి, దాన్ని ఒక ఎయిటీ ఎంఎల్ అనేది కర్రీకి యాడ్ చేయాలన్నమాట. ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత దాంట్లో రెండు టీ స్పూన్ల బటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేస్తే ఇప్పుడు కర్రీ అనేది సూపర్ అంటే సూపర్గా చాలా రిచ్గా ఉంటుందండి. ఈ క్రీమ్ వల్ల మనకి కర్రీ ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి కావాలంటే అందరూ ఇంటికాడ ట్రై చేయండి.
చేసి ఎలా ఉందో నాకైతే గనక కామెంట్ చేయండి. ఇలా మనం గనక చేసుకుంటేనండి ఇంట్లో చాలా మందికి వస్తుంది, మనం కూడా సంతృప్తిగా తినగలుగుతాం అనమాట. ఎందుకంటే మనం అన్నీ కూడా రెస్టారెంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ పూర్తిగా వాడాం కాబట్టి సేమ్ టేస్ట్ అనేది చక్కగా వస్తుందన్నమాట. అప్పటికప్పుడు చక్కగా వేడివేడి చపాతీలోకి నాన్లోకి అయితే ముంచుకొని తింటే ఇది సూపర్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలని ఇదే కర్రీ మీరు అందరూ కూడా చేసుకొని తింటారు. Thanks for watching.